ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య వ్యవసాయంలో కూడా న్యాచురల్ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయాన్ని ఎక్కువగా మరి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. రైతులు కూడా ఎక్కువ మంది అలాంటి వాటి వైపు వెళ్ళి ఆర్గానిక్గా పంటలు పండించే విధానం, ప్రకృతి వ్యవసాయం, అలాగే దాన్నే న్యాచురల్ ఫార్మింగ్ అని ఇట్లా మనకు వినపడుతూ ఉంది. అంటే పురుగు మందులు వాడటం, ఎరువులు వేయటం, ఇలాంటి వాటి ద్వారా పంటలు వచ్చినప్పుడు రాను రాను మొక్కల్లో శక్తి సామర్థ్యం తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, క్రిమికీటకాదుల నుంచి రక్షించుకునే వ్యవస్థ ఆ పంటలకు కూడా తగ్గిపోతుంది. ఇక రాను రాను మందులు పనిచేయని స్థితి పంటలకు వచ్చేస్తుంది అనేది పూర్వం రోజుల నుంచి చెప్పిన విషయం ఇప్పుడు అందరూ కళ్ళారా చూస్తున్నారు. అంచేత ఎంత ఎరువులు పురుగు మందులు వాడినప్పటికీ దానికి రెట్టింపు వేగంతో ఆ పురుగు పుట్ర వాటి యొక్క సామర్థ్యాన్ని పెంచుకుని పంటల మీద దాడి చేస్తున్నాయి. అంచేత పెరుగుట విరుగుట కొరకే అన్నట్లు రాను రానుప్పుడు అసలు అందరూ కూడా న్యాచురల్ ఫార్మింగ్ వైపు మొగ్గు చూపాల్సిన స్థితి వచ్చేసింది. ప్రభుత్వం కూడా ఇక పురుగు మందులు కొట్టకండి, ఎరువులు వేయకండి, సాధారణమైన పేడ, ఇట్లా వానపాములు పెరిగేటట్టు ఇట్లాంటి వాటిని ప్రోత్సహించడం అనేది ఎందుకు చేస్తున్నారు అంటే ఆ మొక్కలకి పంటలకి సామర్థ్యం బాగా పెరుగుతుంది. న్యాచురల్గా ఎంత ఉంటే అంత హెల్దీగా తయారవుతాయి మొక్కలు, రక్షణ వ్యవస్థ అట్లా ఉంటుంది. అందుకని మీరు ఎంతెంత పురుగు మందులు కొడుతుంటారో వాటికి విరుగుడుగా ఆ పురుగులు ఇవన్నీ కూడా వాటి లోపల మరి విరుగుడు మెకానిజంని పెంచుకుంటాయి. అంచేత అది పరిష్కార మార్గం కదని అందరికీ తెలిసింది. ఇప్పుడు ఎక్కువగా ప్రకృతి వ్యవసాయం ద్వారా పంటలు చూడండి, తక్కువ ఖర్చులో, అసలు ఖర్చు లేకుండా కూడా కాస్త గోమూత్రంతోనూ సాధారణమైన పద్ధతుల్లోనూ కాస్త వేప నూనె, వేప పిండి ఇలాంటి కొన్నిటిని ఉపయోగించి అసలు ఎరువులు పురుగు మందులు వాడకుండా కూడా అటు కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, ధాన్యాలు, పప్పులు, గింజలు, చెరుకు అన్నీ అట్లా పండిస్తున్నారు. ఈ మధ్య మార్కెట్లో ఎక్కువ భాగం ఈ మధ్య అన్ని ప్రాంతాల్లో దొరుకుతున్నాయి. మరి మీరందరూ అలాంటి ఆర్గానిక్ పంటల్ని తినే ప్రయత్నం చేయటానికి ఇష్టపడుతున్నారు కదా. అంటే న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం ద్వారా పంటలకి ఎంత మేలు జరుగుతుందో, దాని నుంచి వచ్చిన ఆహారాన్ని తింటే మనిషి ఆరోగ్యానికి ఎంత మేలు జరుగుతుందో, మరి శరీరానికి ప్రకృతి వైద్య సాయం కూడా అంతే కదండి. మరి ఎన్ని సంవత్సరాలు నేను చెప్పేది ఏంటనుకున్నారు? మరి ప్రకృతి వైద్యం అంటే పంటలకి న్యాచురల్ ఫార్మింగ్ లాగా న్యాచురల్ వైద్యం, న్యాచురల్ విధానం, న్యాచురోపతి. అంచేత ఇప్పటికైనా తెలుసుకోండి రైతులందరూ, మరి అలాంటి ప్రకృతి వ్యవసాయం ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పంటల్ని న్యాచురల్గా ఎట్లా తీసుకోవటానికి అవకాశం అక్కడ కలుగుతున్నదో, ఈ శరీర ఆరోగ్యానికి కూడా తక్కువ ఖర్చులో ఎక్కువ ఆరోగ్యాన్ని, రక్షణ వ్యవస్థని పెంచుకునే మార్గం ప్రకృతి వైద్య సాయం ద్వారా మనకు అందుతుంది. అక్కడ ప్రకృతి వ్యవసాయం, ఇక్కడ ప్రకృతి వైద్య సాయం.
అంటే ఈ వైద్య విధానం శరీరానికి అంత సహాయపడుతుంది. మీ లోపల రక్షణ వ్యవస్థ బాగా పెరుగుతుంది. వైరస్ బ్యాక్టీరియాలను తట్టుకునే సామర్థ్యం మీ శరీరానికి బాగా ఎక్కువ అవుతుంది. రిపేరు క్లీనింగ్ చేసుకునే సామర్థ్యం మీ శరీరానికి ప్రకృతి వైద్యం ద్వారా చాలా బాగా పెరుగుతుంది. అందుకని ఆ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు, అలాంటి వాటిని ప్రోత్సహించేవారు, అలాంటి ఆహారాన్ని తినే ఆరోగ్య ప్రేమికులు, మీరు ఇంతవరకు మంచి పని చేస్తున్నారు. మరి అలాంటి మంచి ఆహారం పెట్టడానికి శరీరం ఆరోగ్యం రావాలనే కదా మీ ఉద్దేశం. మరి శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే మందు లేకుండా బ్రతకటానికి ప్రయత్నం చేయాలి కదా. మరి జబ్బులు వచ్చినా మందులు లేకుండా తగ్గించుకునే మెకానిజం బాడీలోనే ఉంది. అక్కడైతే మీరు ఏదైనా కొట్టాలి, వేప నూనె, గోమూత్రంతో చేసిన పంచగవ్యమో ఇలాంటి కొన్ని స్ప్రే చేస్తేనే కొద్దిగా పుల్ల మజ్జిగతోనో రకరకాల ఏవో చేస్తున్నారు కదా. మరి అలాంటివన్నీ స్ప్రే చేయాలి. మన బాడీకి ఏది రానివ్వండి, దీని లోపలే ఉన్నది. అందుకని మన శరీరంలో ఉన్న మెకానిజమే అసలు జబ్బులు రాకుండానూ రక్షిస్తుంది. జబ్బులు వచ్చినంటే వైరస్ బ్యాక్టీరియాలు దాడి చేసినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ని న్యాచురల్గా తగ్గిస్తుంది, ఒక్క మెడిసిన్ వాడకుండా. అంత పవర్ ఈ బాడీలో ఉంది. ఆ బటన్ని మీరు ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ బటన్ మీరు ఆఫ్ చేసుకున్నారా మీకు మందులు వాడాల్సిన అవసరం వస్తుంది, ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. న్యాచురోపతి విధానం తెలియకపోతే శరీరానికి రకరకాల వ్యాధులు ఒకదాని నుంచి మరొకటి పుట్టి అట్లాంటి మెకానిజం అంతా శరీరం అంతా వ్యాపించిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రకృతి వ్యవసాయం వలె ప్రకృతి వైద్యం అనేది శరీరారోగ్యానికి ఎంతో మంచిది. అన్ని వైద్య విధానాలు అవసరం, కానీ ఎమర్జెన్సీలోనే ఉపశమనానికి కావాలి. అవన్నీ మందులు, మంచి అలవాట్లు కాదు. ప్రకృతి వైద్య విధానం అంటే మంచి అలవాట్లు, మంచి ఆహారము. అందుకని మనిషి జీవితానికి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి, జబ్బులు రాకుండా రక్షించుకోవటానికి, వచ్చినా బయటపడటానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి, లోపల క్లీన్గా హెల్దీగా ఉంచుకోవటానికి న్యాచురోపతి విధానం తిరుగులేని విధానం. కాబట్టి ఇప్పటికైనా ఆర్గానిక్ పంటలను మీరు తింటున్నారు. చాలామంది ఎరువులు పురుగు మందు లేని తింటున్నారు, కెమికల్స్ లేని వాటిని అన్ని తింటున్నారు. మరి ఇన్ని చేసే, ఇన్ని మంచి పనులు చేసే అందరూ ఈ శరీరానికి మరి రకరకాల మందుల్ని వాడుతున్నారు కదా, మరి సప్లిమెంట్స్ వాడుతున్నారు కదా, రకరకాల పౌడర్స్ రూపంలో ఆ ప్రోటీన్ షేక్లను ఇట్లాంటివి వాడుతున్నారు కదా. మరి అవన్నీ ఎందుకు వాడాలి? ఇంత న్యాచురల్గా మంచి ఆహారం తినేవారు అలాంటి అవసరం రాకుండా మనం ఎందుకు చేయలేము? జ్వరం వస్తే మందు ఎందుకు వాడాలి? జలుబు దగ్గు వస్తే మందు ఎందుకు వాడాలి? కామెర్లు వస్తే మందు వాడాలా? టైఫాయిడ్ వస్తే మందు వాడాలా? వాడక్కర్లేదు. మీ బాడీలో ఉంది ఆ పవర్. అలా వచ్చినప్పుడు మీ బాడీ చెప్పినట్టు మీరు వినండి, చక్కగా హీలింగ్ చేసుకుంటుంది, చక్కగా ఇమ్యూనిటీ రంగంలోకి దిగుతుంది, నాలుగింతల ఇమ్యూనిటీ మీకు బూస్ట్ అయిపోతుంది. అలాంటి సందర్భాల్లో మీరు ప్రకృతి వైద్య సాయం గనక మీరు కోరి పుచ్చుకుంటే, అంచేత ఎన్నాళ్ళు మన బాడీలో ఉన్న బటన్ని ఆన్ చేసుకోకుండా ఆఫ్ చేసుకుంటున్నాం. ఇక్కడి నుంచైనా తెలుసుకోవటానికి ప్రయత్నం చేయండి.
మరి ప్రకృతి వైద్య విధానం అంటే ఇంట్లో ఉండి చేసేది, అన్ని వయసుల వారు చేసేది, జబ్బులు వచ్చిన వారు చేసేది, ఏ జబ్బులు రాకూడదనుకునే వారు చేసేది, అలాగే మెడికేషన్స్ బాగా ఎక్కువ తీసుకుంటున్న ట్రీట్మెంట్లో ఉన్నవారు కూడా ఒక క్రమశిక్షణ పద్ధతిని, జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లు మార్చుకుంటే ఆ మందుల సైడ్ ఎఫెక్ట్ తగ్గుతుంది, ఆ మందుల ప్రభావం కూడా మన మీద తగ్గుతుంది. అలాంటి న్యాచురోపతి విధానాన్ని అందరూ ఉపయోగించుకుంటూ ఎమర్జెన్సీకి వైద్య విధానాలను ఉపయోగించుకోవడం తప్పెప్పుడూ కాదు. కాబట్టి ఇప్పటికైనా మాకు హోమియోపతి ఇష్టం, అన్నిటికీ అదే వాడతాం, మాకు ఆయుర్వేదం ఇష్టం, మాకు యునాని సిద్ధ ఇష్టం, మాకు ఇవన్నీ నమ్మకాలు ఇవ్వండి, ఓన్లీ ఇంగ్లీష్ మందులే వాడతాం అట్లా అనుకునేవారు ఇక్కడి నుంచి అయినా సరే అన్నిటికీ ఛాన్స్ ఇచ్చారు. మీరు ఏది తప్పు అనుకోవద్దు, దాని అవసరానికి వాడుకుందరు. కానీ న్యాచురల్గా మీరు జీవించడానికి ప్రయత్నం చేయండి. న్యాచురల్గా అలవాట్లైన ఆహార నియమాలు మార్చుకోండి. మీ బాడీలో ఎన్ని పవర్స్ పెరుగుతాయో ఆ మందుల అవసరం ఎంత తగ్గిపోతుందో చూసుకోండి. అంచేత ప్రకృతి వ్యవసాయం మంచి పంటలకి ఎంత ముఖ్యమో, ప్రకృతి వైద్య సాయం శరీర ఆరోగ్యానికి అంత ముఖ్యము. జబ్బుల్ని తగ్గించుకోవడానికి న్యాచురల్గా ప్రకృతి విధానం ఇంత గొప్పది మరొకటి లేదు. జంతువులన్నీ భూమి మీద సమస్యలు వచ్చినప్పుడు వాడుకునేది న్యాచురల్ వైద్య విధానాన్ని, అదే న్యాచురోపతి. అందుకని దెబ్బలు, గాయాలు, తొణుకులు, బెణుకులు, విరిగిన, కరుచుకున్న, పొడుచుకున్న, ఇన్ఫెక్షన్ వచ్చినా, టెంపరేచర్ వచ్చినా ఏది రానివ్వండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళం, న్యాచురల్గా తగ్గించుకుంటే. అలాంటి న్యాచురల్ వైద్య విధానం న్యాచురోపతిని మీరు జీవితంలో భాగంగా చేసుకుని మీరు మీ పిల్లలు చక్కగా జీవిస్తారని, మంచి మార్గంలో కొనసాగిస్తారని ఆశిస్తూ నమస్కారం.